Vijayawada వరదలు దేశాన్ని కదిలించాయి. ముఖ్యంగా రాష్ట్ర నలుమూల ప్రాంతాల నుంచి సహాయం చేసేందుకు పెద్ద ఎత్తున దాతలు తరలి వస్తున్నారు. ఇందులో భాగంగా విజయవాడ వరద బాధితుల సహాయార్థం ఆళ్లగడ్డ పేరిట కొంతమంది విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని ఎంకే బేగ్ మున్సిపల్ హై స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకే కాకుండా ఆశా వర్కర్లకు, అంగన్వాడీ టీచర్లందరికీ కూడా కొన్ని వస్తువులు అయితే తీసుకొచ్చి అందజేసేందుకు ప్రయత్నం చేశారు. ఆళ్లగడ్డ అంటే ఏంటి, అసలు ఎవరు ఈ వీళ్ళు, విజయవాడ నగర వరద బాధితులకి ఎందుకు సహాయం చేస్తున్నారనే విషయాల్ని తెలుసుకునేందుకు బెజవాడ న్యూస్ బీటీవీ ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి ఈ వార్తను కవర్ చేసేందుకు ప్రయత్నం చేసింది. ముఖ్యంగా ఆళ్లగడ్డ ఆళ్లగడ్డ అంటే గుర్తుకొచ్చేది అక్కడ భూమా అఖిలప్రియ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఆమె వరదలు వచ్చిన సమయంలో ఈ ప్రాంతాన్ని సందర్శించారు. ఇక్కడ ప్రతి ఒక్కరి బాధను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో విజయవాడలో నగరపాలక సంస్థకు సంబంధించిన స్కూల్స్ కూడా అతలాకుతలమయ్యాయని తెలుసుకున్నారు ఆమె. ఈ నేపథ్యంలో వెంటనే ఓ వ్యక్తి స్పందించారు. ఎవరంటే ఎస్వి భాస్కర్ రెడ్డి, అదేవిధంగా ఆర్ శ్రీనివాసులు గౌడ్. ఈ ఆర్ శ్రీనివాసులు గౌడ్ ఆది సహకారంతో మరి ఎస్వి భాస్కర్ రెడ్డి, అదేవిధంగా హేమలా నాయక్ ఫిజియోథెరపీ డాక్టరు, అదేవిధంగా ఎన్ ఓబ్లేష్ ఈయన బ్యాంక్ కోచింగ్ చేస్తున్నారు. మొత్తం వీరందరూ కలిసి మరి ఈ ప్రాంతంలో ఆల్రెడీ వరద బాధితుల సహాయార్థం తమ వంతు ఉడతా భక్తిగా ఏదైనా సాయం చేయాలని విద్యార్థిని విద్యార్థులకు తమ వంతుగా చేదోడు వాదోడుగా ఉండాలని భావించారు. వెంటనే మరి ఈరోజు ఉదయాన్నే పాఠశాలకు వచ్చారు. పాఠశాలలో ఉన్న పరిస్థితులను అడిగి అడిగి తెలుసుకున్నారు. వెంటనే విద్యార్థినులకు టీ షర్ట్లు, టవల్సు, అదేవిధంగా వాళ్ళు వాడుకునే హెయిర్కి వాడుకునే వస్తువులు, అదేవిధంగా టూత్ పేస్ట్ లాంటివి అందించారు. మరి విద్యార్థులకు టీ షర్ట్లు, మరి టవల్సు, అదేవిధంగా పెన్నులు, ఇతరత్ర వస్తువులు అయితే పేస్టులతో సహా ప్రతి ఒక్కటి కూడా అందించడం జరిగింది. మొత్తంగా ఆళ్లగడ్డ నుంచి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆదేశానుసారం మరి ఆర్ శ్రీనివాసులు గౌడ్ ఆది సహకారంతో S V Bhaskar Reddy, Hemla Naik physiotherapy doctor, Obulesh bank coaching సంబంధించిన వ్యక్తి, వీరందరూ కూడా దాదాపు ఇక్కడ చూసుకున్నట్లయితే అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లకు సంబంధించి దాదాపు నాలుగు వందల మందికి బ్లౌజులు, కాళ్ళకు వేసుకునే సాక్సులు లాంటివి అందించడం జరిగింది. అంటే చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి వారికి అవి అందించాలనే ఉద్దేశంతో వాటిని అందించారు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు దాదాపు రెండు వార్డులకు సంబంధించి నాలుగు వందల మందికి ఇలాంటివి అందించడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మరి మగపిల్లలకైతే టీషర్ట్లు, టవాలు, పేస్టు, ఆడపిల్లలకు మరి దాదాపు టీషర్టు, అదేవిధంగా టవాలు, దువ్వెన, పెన్నులు, అదేవిధంగా వాళ్ళు వాడుకునే యాక్సరీస్కి సంబంధించిన వస్తువులు దాదాపు ఏడు వందల మందికి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో పరస వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఏపీసీ డిప్యూటీ కలెక్టర్, అదేవిధంగా సర్వశిక్ష అభియాన్కి సంబంధించి ఉమామహేశ్వరరావు కూడా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు వీరందరి చేతుల మీదుగా ఇవన్నీ అందించడం జరిగింది. మరి బెజవాడ న్యూస్ బీటీవీలో వచ్చిన వార్తా కథనం చూసి మరి ఆళ్లగడ్డ ప్రాంతం నుంచి ప్రత్యేకంగా మరి ఆరు శ్రీనివాసులు గౌడ్ ఆర్థిక సహకారంతో మరి అక్కడ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ నేతృత్వంలో మరి ఈ సహాయ సహకార కార్యక్రమాలు అందించినట్టు తెలియజేశారు. ముఖ్యంగా నలభై ఏడో వార్డుకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త భవానీ వరద సమయంలో మరి ఆళ్లగడ్డ ఆ భూమా అఖిలప్రియ వెంటే ఉండి ఆ ప్రాంతంలో పరిస్థితులు వివరించిన నేపథ్యంలో అక్కడ దాదాపు ఆమె చెప్పిన నేపథ్యంలో నూట యాభై మందికి సాయం అందించేందుకు వీరందరూ ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా విద్యార్థిని విద్యార్థులకు ఇలాంటి సహాయ సహకారం అందించడం ఉడతా సాయం అయినప్పుడు కూడా ఇటువంటి సమయంలో అందించడం మంచి పరిణామం అని అక్కడున్న అతిథులు తెలియజేశారు. చేసిన సాయాన్ని చూపించే ప్రయత్నం చేద్దాం అనుకున్నప్పుడు కూడా అక్కడున్న ఆరు శ్రీనివాసులు గౌడ్ గారు తాము ఏదో ప్రచారం కోసం రాలేదని, కేవలం విద్యార్థిని విద్యార్థులకు సహాయ సహకారాలు అందించడానికే వచ్చామని ఆయన తెలియజేయడం ఇందులో విశేషంగా చెప్పుకోవచ్చు.
ఈరోజు మన ఎంకే బేగ్ నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో ఆళ్లగడ్డ నుంచి అక్కడ అక్కడ ఎమ్మెల్యే గారు శ్రీమతి అఖిల భూమా అఖిల ప్రియ గారు వారి యొక్క ఆదేశాల మేరకు మన పాఠశాలలో విద్యార్థులకు జరిగిన నష్టాన్ని కొంతవరకు ఏదో ఒక రూపంలో ఆదుకోవాలనే ఉద్దేశంతో అక్కడి నుంచి మన విద్యార్థుల కోసం యూట్యూబ్లో చూసి యూట్యూబ్ ద్వారా స్పందించి మన పాఠశాల విద్యార్థులకు ఏదో కొంత సహాయం చేయాలని చెప్పి ఇవ్వటం, విద్యార్థులందరికీ కూడా మగపిల్లలకి టీషర్ట్లు, అలాగే టవల్స్, వాళ్ళకి అవసరమైనటువంటి వస్తువులు, ఆడపిల్లలకు కావాల్సినటువంటి హెయిర్ హెయిర్ స్టైల్ సంబంధించినటువంటి ఐటమ్స్, అలాగే వాళ్ళకి టవల్స్, నాప్కిన్స్ అన్నీ కూడా వాళ్ళ ద్వారా అందచేయటం జరుగుతుంది. మరి మన పాఠశాల తరఫున చాలా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియచేద్దాం. ఎందుకంటే అంత దూరం నుంచి మనకి మనం సహాయం చేసే కంటే ఎదుటి వాళ్ళు సహాయం చేసే రూపాయి అయినా కానీ మనం చాలా గొప్పగా ఫీల్ అవ్వాలి, ఆ రూపాయి ఇచ్చారనేది. అలా మీ తల్లిదండ్రులకి తెలియజేసి ఇచ్చినటువంటి వస్తువుల్ని మీ తల్లిదండ్రులకి ఈ విధంగా మన పాఠశాలలో ఫలానా చోట నుంచి వచ్చినాయి అని తెలియచేయండి. తెలియచేస్తే వాళ్ళు కూడా ఆనందపడతారు. మనకింత ఈ రోజులో కూడా సహాయం చేసేటువంటి వ్యక్తులు ఉన్నారనే భావన వాళ్ళలో కలిగిద్ది. ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకుని చక్కగా వాటిని సద్వినియోగం చేసుకోండి. మనం పిలిచిన వెంటనే మన ఏపీసీ సార్ ఉమామహేశ్వర గారు కూడా సడన్గా పాఠశాలకి ఇప్పుడే వచ్చారు. మరి వారు కూడా ఈ పాఠశాలకి వచ్చి దీంట్లో పాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ మూడు రోజుల నుంచి కూడా మాతో టచ్లో ఉన్నారు ఈ శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే భాస్కర్ రెడ్డి గారు, అలాగే హేమలా నాయక్ గారు, ఓబులేష్ గారు, వీళ్ళందరూ కూడా టచ్లో ఉండి మన పాఠశాలకు వెంటనే ఇద్దాం, మాకు ఆర్భాటాలు ఏమొద్దు, చక్కగా విద్యార్థులకు అంతే చాలు అనే భావంతో వాళ్ళు మాట్లాడారు. మరి మన పాఠశాలకు వచ్చిన తర్వాత మన టీచర్ల యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి వాటిని మన అధికారుల చేతుల మీదుగా విద్యార్థులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Srinivas Reddy గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, భాస్కర్ రెడ్డి గారు, తర్వాత
గౌడ్ గారు
హేమా నాయక్,
హేమలా నాయక్ గారు, ఇంకా వారి మిత్రులు, వారందరి సహాయ సహకారాలతోటి ఆళ్ళగడ్డ నుంచి మీ అందరికీ కూడా మరి ఇతోధికంగా వారి సహాయ శక్తి సహాయ సహకారాలు శక్తి మేరకు మీ అందరికీ కూడా మరి టవల్స్ కానీ,
టీ షర్ట్
టీ షర్ట్స్ కానీ, అదేవిధంగా బాలికలకి వాళ్ళకి కావాల్సినటువంటి హెయిర్ బ్యాండ్స్ కానీ అవన్నీ కూడా అందించడం జరుగుతుంది. మరి మీరు కోల్పోయినటువంటిది మీ ఆ నష్టాన్ని ఎవరు కూడా పూర్తి పూరించలేనటువంటిది. కానీ వారు మీకెంతో వృ వృత్తాభక్తిగా కొంత సహాయ సహకారాలను అందించాలనేటువంటి ఉద్దేశంతో వారు మీకు ఈ ఈ వస్తువులన్నింటినీ కూడా మీకు అందించడం కోసం వచ్చారు. కాబట్టి వారందరికీ కూడా మనం కృతజ్ఞతలుగా చూపించాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you.
ముఖ్యంగా మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నది మీరు అనుభవించిన కష్టము నష్టము నాకు తెలుసు. ఎందుకంటే నేను ఇక్కడ లేకపోయినా కానీ మా అబ్బాయి సింగ్నగర్లోనే ఉన్నాడు. టూ డేస్ కరెంట్ లేదు, ఫుడ్ లేదు. హెలికాప్టర్ నుంచి ఎవరో దాతలు బయట వచ్చి వాళ్ళు వాటర్ ప్యాకెట్లు ఇచ్చి ఉండి అనుభవించినాడు. కాబట్టి నాకు తెలుసు ఆ ప్రాబ్లం. అందుకనే మానవతా హృదయ సాయంతో మా మినిస్టర్, ఎక్స్ మినిస్టర్ అఖిలప్రియ గారి ఆదేశాల మేరకు, ప్రజెంట్ ఎమ్మెల్యే ఆళ్ళగడ్డ వారి సూచనల మేరకు ఆమె కూడా ఇక్కడ ఫోర్ డేస్ పర్యటించినారు వరదలో. అప్పుడే మేము రావాల్సింది, కానీ కొన్ని అనివార్య కారణాల వలన నేను రాలేకపోయాను. ప్రజెంట్ ఆళ్ళగడ్డలో పరిస్థితుల వల్ల మేడం ఆళ్ళగడ్డలో ఉన్నారు. వారి తరపున మేము వచ్చేసి శ్రీనివాస్ గౌడ్ ఇతని ఆర్థిక సహకారంతో మేమందరం కలిసి ఇక్కడికి వచ్చినాము. కాబట్టి మా చేతనైనంత చేస్తున్నాము. దీనికి దీనికి గాను అంగన్వాడీ ఆయా టీచర్లకు, పసిపిల్లలకు ఆరు నెలల నుంచి సంవత్సరం పిల్లలకు గ్లౌజ్, సాక్సెస్ ఇచ్చేసినాము, నాప్కిన్స్ ఇచ్చినాము. మగపిల్లలకు వచ్చేసి టీ షర్ట్లు, షార్ట్లు, పేస్టు ఇవి ఇచ్చేసినాము. ఆడపిల్లలకు వచ్చేసి వాళ్ళకి కావాల్సిన ఏమంటారు, హెయిర్ సంబంధించి ఫ్యాషన్ ఉండేటివి అవి, రిబ్బన్స్ కటింగ్, టీ షర్ట్లు, టవళ్ళు ఇవి ఇచ్చేస్తున్నాము.
హెయిర్ కట్కి సంబంధించి.
కాబట్టి మా చేతనంత చేస్తున్నాము. ఈ కష్టకాలంలో తెలు ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త స్పందించాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, మా ఎమ్మెల్యే అఖిలప్రియ సూచన మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. అందుకని మీ అందరికీ మాకు సహకరించిన సారు వెంకటేశ్వరరావు సారు, అట్లే పెద్దలు ఉమామహేశ్వరరావు సారు, ఆ సారు అందరూ మాకు సహకారం అందించారు ఇక్కడ వాళ్ళందరూ. దానికి గాను నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఓకే.